Shri Kanakadurga జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju 9000442025.
Hi friends, అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ మాసంలో 7వ తేదీ సోమవారం తిథి నాడు కర్కాటక రాశి వారి యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున మధ్యాహ్నం 3:30 దాటాక విడిపోయిన వీరు మరల తిరిగి కలవబోతూ ఉన్నారు. ఇదే జరగబోతుంది అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఏం జరగబోతుంది, ఏ ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు, గోచర రీత్యా ఎలా ఉండబోతుంది తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఈ రోజున మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అభివృద్ధి తథ్యము. అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయం రీత్యా ఈ రోజున ఆర్థిక ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. ఈ రోజున మధ్యాహ్నం 3:30 దాటాక మీరు విడిపోయిన ప్రాణ స్నేహితుణ్ణి కలవబోతున్నారు. మీ యొక్క సమస్య మీరు చెప్పకపోయినా వారికి బాగా ఎరుక కావున మీకు ఆర్థిక పరమైనటువంటి ప్రయోజనాలు చేకూర్చే పనులను ఈ రోజున సాహసోపేతంగా చేయబోతున్నారు. మీ యొక్క జీవితంలో వారు సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మీరు అనేక సమస్యల నుంచి బయటపడతారు, ధన సమస్య నుంచి బయటపడతారు. మీరు ఎవరితో అయితే ఉంటున్నారో వారు మీ ఇంటి బాధ్యతలను పట్టించుకోనందుకు కోపడతారు. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈ రోజున జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఉన్నటువంటి పొరపచ్చాలు తీరిపోతాయి. ఇద్దరు కూడా పరస్పర అంగీకారంతో ఈ రోజున మధుర జ్ఞాపకాలు పంచుకోబోతున్నారు. అపరిమితమైన సృజనాత్మకత మరియు కుతూహలం మీకు ఈ రోజున లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తుంది. మీ జీవిత భాగస్వామితో కాస్త ఒత్తిడి ఉంటుంది, కానీ ఆ ఒత్తిడిని మీరు అధిగమించి మీ యొక్క బంధాన్ని దృఢపరుచుకుంటారు. ఉండవలసిన దానికంటే ఎక్కువగా మీ ఇద్దరి మధ్య ఈ రోజున ప్రేమ చిగురిస్తుంది. అలాగే మీకు సహాయం చేసే స్నేహితుడు ఉండడం రీత్యా మధ్యాహ్నం 3:30 దాటాక మీ జీవితం కొత్త మలుపు అయితే తిరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అసలు మీరు మర్చిపోవద్దు. Thank you.